Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చర్లపల్లి డివిజన్ కుషాయిగూడలో ఎంటమాలజీ అధికారులతో కలిసి ఇల్లు ఇల్లు తిరిగి దోమల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించిన జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు, కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్. ఈ కార్యక్రమంలో entomology east zone incharge Madhava Reddy, AE Ramesh, Narender, Paramesh, AMC director Nagilla Balareddy, Battula Srikanth Yadav, Bala Narasimha, Kranthi, Neeraja Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆటోలు పెట్టినాం, మొత్తం రోజు రోజు వచ్చేటట్టు చేస్తున్నాం. నువ్వు చెత్త వేస్తాను తీయకుండా వానికి 100 150 రూపాయలు భయపెట్టేసి తీసుకుపోయి పైన బిల్డింగ్ నుంచి గుబ్బ గుబ్బ తెల్లదానికి వేస్తున్నాడు.
ఆ!
కింద మొత్తం ఇప్పుడు కిందోడు 100 150 ఇచ్చినా కానీ వేస్ట్ అవుతుంది.
అవును. అవును.
ఇవన్నీ కంట్రోల్ చేసి అదంతా ఒకటి మేడం, లేజినెస్ అనేది చాలా సోమరితనం చాలా రోజుకు రోజుకు ఇంకా పెరిగిపోతుంది.
చాలా.
ఇదన్నిటి ఇక చేంజెస్ వచ్చినట్టే. లేకపోతే ఏంది మేడం, 46 ఇయర్స్ ఇది క్యాన్సర్లు, హార్ట్ అటాక్లు, బీమార్లు.
రోగాలు. ఆ!
26 ఇయర్స్కి ఏముంది మేడం?
ఇవన్నీ
ఎప్పుడు ఎవరన్నా 25 ఇయర్స్ దాటినోడు కలర్ వేయకుండా ఉన్నారా మేడం ఇప్పుడు? మరి ఎందుకు చెప్పండి మేడం.
నిజంగా వాస్తవం.
ఇప్పుడు ఇగో మా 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 మిత్రుడు మేడం నిన్ననే రిటైర్ అయ్యిండు, హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, ఇంత మంచి మాస్ మీడియా ఆఫీసరు.
ఆ! రండి సార్. అన్నీ అందరూ.
ఆయన నెత్తి చూడండి ఎంత న్యాచురల్,
ఆ!
ఎంత బట్టదారకాయలు మేడం, 20 ఏళ్ళ లోపునే బట్టదారకాయలు అవి అయిపోయి ఉంటుంది మేడం.
రండి. 2 to 3 days ఇంట్లోకొచ్చి.
తర్వాత ఇళ్ళకి వచ్చేస్తుంది ఇది మొత్తం. ఇది అంతా బాగా ఇది ఏం చేసుకుంటుంది అంటే మేడం, ఎవ్రీ సెకండ్కి ఒకసారి బయటికి నీళ్ళలో ఉండి పైకి వచ్చి ఆక్సిజన్ తీసుకోవాలి.
హ్మ్. పైకొచ్చి మళ్ళీ ఆ! ఆ!
అయితే మనం ఆక్సిజన్ తీసుకుని ఇక్కడ రిడక్షన్ ఏం చేస్తున్నామంటే ఎంఎల్ ఆయిల్ కానీ, ఇళ్ళలో ఖరాబ్ అయిన బండి ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్ పోసేస్తే ఏమంటుందంటే ఆయిల్ లేయర్ ఫామ్ అవుతుంది.
మనమా? కొబ్బరి నూనె గాని అందులో ఏస్తే. హ్మ్.
దీనికి ఆక్సిజన్ కటింగ్ చేసేసి చచ్చిపోతుంది.
అందకుండా. ఓకే.
ఆ తర్వాత ఈ స్టేజ్ ఉంది, అదే ఆయిల్ ఏమని చెప్పేది ఈ సిస్టమ్ మేడం.
అందుకే ఆయిల్ ఏస్తున్నారు. ఓకే. ఆ! 1, 2, 3, 4.
ఈ స్టేజ్ ఇక్కడ నుంచి ఈ స్టేజ్కి వచ్చేసే వరకు మనకు 7 to 8 days పడుతుంది, వివిధ రకాల స్పీసీస్ని బట్టి.
ఓకే. డేస్ పడతది.
అందుకోసము ఈ పైది
ఒక్క దోమ గుడ్లు పెడుతుంది. 100 నుంచి 150 గుడ్లు. ఫస్ట్ ఈ లార్వా దశలో 1, 2, 3, 4 ఇది దోమ అవుతుంది.
అదే
ఈ దోమని ఇప్పుడు లార్వా దశలోనే చంపేస్తే కరెక్ట్.
అదే ఈ
ప్రజలందరికీ కూడా. సో ఇక్కడ వరకు ఏంటంటే ఇప్పుడు మనకి ఇంట్లో కానీ లోపట కానీ బయట కానీ ఉంటే మనం ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే అది అనేది చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
న్యాచురల్, అవును,
సో లేకపోతే స్టేజ్ 2కి వస్తుంది, 3కి వస్తుంది, 4కి వస్తుంది. ఒక్క దోమ దాంట్లోకించి ఆ నీళ్ళలోకించి బయటకు వచ్చి ఆక్సిజన్ తీసుకొని మళ్ళీ అందులో పోయి బతికి మంచి బలంగా అవుతుంది.
బలంగా అవుతుంది మేడం, డెవలప్ అవుతుంది అది. అదే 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 అదే
అయిపోయినాక డెవలప్ అయినాక ఇక దోమ అవుతుంది. దోమ అయినాక ఇక ఇప్పుడు వచ్చేటి మొత్తం వర్షాకాలంలో వచ్చేటివి Malaria, dengue.
అవును మేడం,
సో దోమ వృద్ధి చెందినాక మరి మనకు మెయిన్గా డెంగ్యూ, మలేరియా అయితే ఇంట్లో చుట్టే ఇళ్ళ లోపటనే చెత్త చెదారం.
అవును మేడం,
సో మొన్న డీసీ గారు అండ్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసింది కూడా చాలా బాగుంది.
అవును అవును మేడం.
సో ముఖ్యంగా మహిళలు చెత్త చెదారం కొనుక్కరాకుండా ఉంటే బెస్ట్ సార్.
మేడం ఇంకొక చిన్న చిన్న సబ్మిషన్ మేడం. మనకు ఈ దోమల ద్వారా వచ్చే వ్యాధులు ఏంటంటే malaria, filaria, dengue, chikungunya, Japanese encephalitis.
Yes yes
Japanese encephalitis అంటే మెదడు వాపు వ్యాధి మేడం. మెదడు వాపు వ్యాధి దోమ, పంది, మనిషి ఈ మూడు రిలేషన్షిప్లు వస్తాయి.
మనిషి. అవును అవును, అయిపోయినాయి, ఏం లేదు.
అది లేనే లేదు, పందులు దూరంగా అయిపోయినాయి. అందులో మనకు వ్యాక్సినేషన్ సిస్టమ్ ఉంది, చిన్నపిల్లలకు కూడా వ్యాక్సినేషన్ అది లేదు.
Yes sir, yes.
అయితే మనకు డేంజర్ వచ్చేసేది ఏంటంటే మలేరియా అండ్ డెంగ్యూ. మలేరియాలో డెంగ్యూలో డెత్స్ అవుతాయి సార్. మలేరియాలో కేర్లెస్ కంప్లీట్గా 100% ట్రీట్మెంట్ ఉంది. అది ట్రీట్మెంట్ సకాలంలో గుర్తించుకొని చేసుకుంటే అయిపోతుంది. అయితే డెంగ్యూలో వచ్చేసే వరకు ఏమవుతుందంటే మేడం, ఒక ఇన్ఫెక్టెడ్ మస్కిటో మనకు ఇతనికి డెంగ్యూ ఫీవర్ ఉందనుకోండి మేడం, ఇతనికి ఈ ఏడిస్ మస్కిటో కరిస్తే ఇది ఆ మస్కిటో ఇన్ఫెక్ట్ అవుతుంది. ఆ మస్కిటో 150 గుడ్లు పెట్టింది కదా, ఈ 150 గుడ్లు ఇన్ఫెక్ట్ అవుతాయి.
అవును
150 గుడ్లు 150 పిల్లలు చేస్తాయి కదా, 150 ఇది కరిస్తే దీంతో చేస్తారు అంటే వాళ్ళు జాగ్రత్త పడతారు.
అవును అవును,
మనం 2-3 ఇయర్స్లో కరోనాతో చేస్తాం అనే వరకు ఎంత జాగ్రత్త పడ్డాం.
అందరూ
ఆ 2-3 ఇయర్స్ ఒక మలేరియా లేదు, ఒక డెంగ్యూ లేదు, ఒక ఏది లేదు కదా.
అవును.
ఇప్పుడు మళ్ళా కేర్లెస్నెస్ అయిపోయినాం. అది శానిటైజర్ అంటే నాకే తెలియకపోయేది ఏందో అసలు. శానిటైజరు ఊళ్ళల్లో ఉండే లేవ వాళ్ళకు కూడా తెలిసిపోయింది. అది అట్లా ఉంటుంది మేడం.
అందరూ సార్ కష్టపడేది పొద్దున్న
ఇంకోటి ఉంటుంది, మనం దాంట్లో జరిగే నష్టం ఏంటంటే బాడీలో ఉన్న మన 60 to 70% water ఉంటుంది కదా, ఇది డిహైడ్రేషన్ కావడం వల్లనే నిస్సత్తువ వచ్చేసేసి మనిషి కోమలకు పోయి ఏదో ప్రమాదం జరగడానికి ఉంటుంది. ఎప్పుడైనా లిక్విడ్స్ బాగా తీసుకుంటే మేడం, ఫీవర్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ లిక్విడ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం టాబ్లెట్ తీసుకుంటున్నప్పుడు మన బాడీ కూడా మొత్తం ఎవ్రీ 1 అవర్కి ఒకసారి చేసేస్తే డిహైడ్రేషన్ కాకుండా ఏ టాబ్లెట్స్ వాడకున్నా మూడో రోజు నాలుగో రోజు మొత్తం క్యూర్ అయిపోతుంది. ఇది కూడా మేము ఒకరోజు అసోసియేషన్ మీటింగ్లో పెట్టేసి మేము వర్క్షాప్ లెవెల్ కండక్ట్ చేసి చేస్తాం మేడం.
పెడదాం సార్, పెడదాం పెడదాం పెడదాం. నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో మరి LB Nagar zone entomology department senior entomologist అయినటువంటి మాధవరెడ్డి గారు, అదేవిధంగా కాప్రా ఏఈ గారు రమేష్ గారి ఆధ్వర్యంలో మరి వచ్చేది వర్షాకాలము కాబట్టి మరి దోమల నియంత్రణ కోసము మరి చాలా చక్కటి ఏఎల్ఓ ప్రోగ్రామ్ అనేది ప్రారంభించుకుంటా ఉన్నాము. ఏఎల్ఓ అంటే మన అందరికీ కూడా తెలుసు, యాంటీ లార్వా ఆపరేషన్. సో మరి ఒక దోమ రోజుకి 100 నుంచి 150 గుడ్లు పెడితే అది 1, 2, 3, 4 లెవెల్లో దాని తర్వాత దోమగా ఉత్పత్తి అయ్యి మరి దోమలు గరిచి మరి మలేరియా ఫీవర్స్ కానీ డెంగ్యూ ఫీవర్స్ కానీ వస్తూ ఉన్నాయి. సో మరి దోమల నియంత్రణ కోసం మనం అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం ఎంటమాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో. మరి ప్రతి వారానికి కూడా మరి అందరూ కూడా శుభ్రత పరిశుభ్రత చేపట్టాలని ఇల్లులన్నింటినీ క్లీన్ చేసుకుంటూ, అదేవిధంగా మన ఇంట్లో మరి గృహం బయట స్టాగ్నేట్ అయిన నీళ్ళల్లో మరి ఆయిల్ బాల్స్ కానీ ఆయిల్ కానీ వేయడం, అదేవిధంగా PPP ప్రోగ్రామ్ని కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా చెరువులు, కుంటలు, అదేవిధంగా మరి సిమెంట్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అందులో గంబూజియా చేపలను కూడా వదలడం, అదేవిధంగా రోజు ఈవినింగ్ ప్రతి ఒక్క డివిజన్లో ప్రతి కాలనీలో కూడా మరి ఫాగింగ్ అనేది చేపడుతూ మరి దోమలను నియంత్రించుకుంటున్నాం. మరి మొన్న కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, కల్నర్ గారు వారి ఆదేశాల అనుసారము. సో ఈ రోజు నుంచి మరి ప్రతి ఒక్క డివిజన్లో మరి ఉన్న ఎంటమాలజీ డిపార్ట్మెంట్ మొత్తం సైనికులు, మరి మా దగ్గర 5 టీంలు ఉన్నాయి. ఆ 5 టీంలు ఇవాళ నా చర్లపల్లి డివిజన్లో మరి విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకనంటే వాళ్ళు ఉదయం లేస్తే చాలా చక్కగా కూడా మా డివిజన్లో వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈరోజు మరి కాప్రా సర్కిల్లోని అన్ని డివిజన్ల ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అంటే ఒక్క టీము 18 మంది ఉంటారు. మరి 6 డివిజన్లలోని 18 మంది టీం పూర్తిగా కూడా ఈరోజు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దోమలని మరి ఒక్క దోమ లేకుండా ప్రజలు అనారోగ్యం పాలుకాకుండా తరిమికొట్టడమే లక్ష్యంతో మరి కమిషనర్ గారు చేపట్టిన ప్రోగ్రాంలో నేను భాగస్వామ్యం కావడం, మరి మాధవరెడ్డి గారు చాలా చక్కగా కూడా మరి ఇప్పటి వరకు వివరించిండ్రు. కావున మనం అందరము కూడా మనం శుభ్రంగా ఉంటూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటాం. మన ఇంటి లోపట బయట మరి నీళ్లు స్టాగ్నేట్ కాకుండా మరి ఎక్కడికెంచో తెచ్చుకొని ప్రతీది కొనుక్కొచ్చుకొని ఇంట్లో చెత్త పేరుకుపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతోంది. మొన్న మరి జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో డీసీ గారు, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా దోమల నియంత్రణ కోసం మరి చర్యలు చేపట్టిన సందర్భం కూడా మనం చూసుకున్నాం. కావున ఇంట్లో ఉన్న చెత్త చెదారం ఏదైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మరి దోమలను కూడా నియంత్రించుకోవచ్చని తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.